భయ్యా, నేను ఇప్పుడే ఈ ల్యాంప్ సినిమా ట్రైలర్ చూసా.
నీ ఫాలోయింగ్ అది.
మరొక వారం రోజుల్లో ఈ సినిమా మనందరి ముందుకే రాబోతుంది. కాబట్టి ఈ ల్యాంప్ సినిమా ట్రైలర్ చూశాను భయ్యా. అబ్బా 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 ఉందా, ఆహా, అసలు యూత్ చూడాల్సిన సినిమా ఇది. యూత్కి ఏం కావాలో అది ఇందులో ఉంది.
అన్నా, ఈ సినిమాలో హీరో ఎవరన్నా?
అదో నీ వెనక ఉన్నప్పుడైనా ఆయన చూస్తేనే నీకు షేక్ అయిపోద్ది.
ఆయన హీరో.
ఆ కళ్ళు చూస్తే జాగ్రత్త పడిపోతావు, అదే మొక్కే కళ్ళు.
సార్ కాల్ మా
కాబట్టి మన సారు వినోద్ గారు ఆయన ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో సినిమాలు చేసి చూసి చూసి ఈ చిత్ర పరిశ్రమలో ఆయన చేసిన సేవలు ఎన్నెన్నో ఉన్నాయి.
నువ్వేం
కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు అలాంటి వాళ్ళని ఆ ఏదో ఒకటి అంట అంటారన్నమాట, ఇది ఇది ఈ సినిమా ఏముందిలే అది ఇది అని. కాబట్టి ఈ ల్యాంప్ సినిమా ఈ ట్రైలర్ చూసినాక నాకు ఒక ఒక నమ్మకం, ఒక బలం, ఒక కాన్ఫిడెన్స్, ఒక కండిషనల్ అన్ని ఏదన్నా అనుకో అన్ని నాకు కలిగాయి.
కూడా పెట్టుకోవచ్చు.
అంటే ఏమని అర్థం, ఇది యూత్ చూడాల్సిన సినిమాని
ఇప్పుడు యూత్ కావాల్సిందంతా రొమాన్స్.
ఇందులో ఉంది. అంటే యూత్ కావాల్సిన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెసేజ్ ఉంది, కామెడీ ఉంది, ఆపే కామెడీ ఉంది, మెసేజ్ ఉంది, రొమాన్స్, ఫైట్లు, సాంగ్స్.
అసలు ఏది ఇది? హాలీవుడ్
హాలీవుడ్డే కాదు, బాలీవుడ్డే కాదు, ఆ పక్క దేశంలో ఏదైనా ఉన్నాయి. పక్క దేశాలన్నింటికి మించిన మించిన కెపాసిటీ ఉన్న సినిమా. ఇలాంటి సినిమా ఎవరన్నా తీయాలంటే దాదాపు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి తీయాలి. అలాంటిది ఆయన ఆయనకున్న జ్ఞానంతో, ఆయనకున్న టెక్నాలజీతో వాడి సినిమా ఎలాగైనా సరే ప్రజలకి అందించాలని, ప్రజలకి చేరాలని.
ఈయనే ఈయనే రాజశేఖర్
చూడండి సార్, ఎందుకు సార్, ఎందుకు సార్ ఇలాంటి సినిమాలు మీరు సార్ దయచేసి చేయండి సార్ ఇలాంటివి.
కాదండి, ఇలాంటి సినిమాల కోసం పాపం గూగుల్లో అంతా
stamp sir, stamp
అవును సార్, నేను గూగుల్ సార్, నేను అన్ని ఓటీటీలో
ఎదుగుతున్నారు. కావాలంటే ఇలాంటి సినిమా
చూడండి, స్టాంపు.
చూస్తున్నా, అన్నింటిలో చూస్తున్నా, క్రోములో చూసినా, ఓటీటీలో చూసినా, క్యాసెట్ వేసుకుని చూస్తున్నా, ఎతకుతున్నా, దొరకట్లే నాకు.
సినిమా
దొరకలేదంటే కానీ ఇప్పుడు చూసిన తర్వాత ఈ రోజు దొరికేసింది నాకు. ఇన్ని రోజులు దొరకని సినిమా నా జీవితంలో ఈ రోజు నాకు దొరికింది అంటే ఏమని అర్థం, మీరు అందరూ ఒకసారి ఈ సినిమా చూస్తే, ఆ అవును, ఇన్ని రోజులు మీరు చిన్న చిన్న బొమ్మలు చూశారు కాబట్టి పెద్ద బొమ్మలు చూడండి, మీడియం బొమ్మ చూడండి.
అంతే.
ఆహా,
అసలు బొమ్మ ఎలా ఉండాలి, అసలు బొమ్మ చూడాలంటే మనం ఎక్కడ పోవాలి, థియేటర్ పోవాలి.
బొమ్మ.
కాబట్టి ఒక్కసారి ఈ థియేటర్ రండి మీరు. ఈ ల్యాంప్ సినిమా, పైగా రాకేష్ మాస్టర్ గారు,
లాస్ట్
ఆ రాకేష్ మాస్టర్ గారి ఆఖరి సినిమా అంట, లాస్ట్ సినిమా అంట. పైగా ఆయన వచ్చి డైరెక్ట్ కొరియోగ్రాఫ్ చేసి ఆపేయి తెలుసు అందరికీ.
రాకేష్ మాస్టర్ ఈయనే.
ఇది చూడండి, ఇది ఉన్నాడు, ఇదిగో ఇదిగోండి, ఇది రాకేష్ మాస్టర్, ఇదిగో ఇక్కడ తెలుసు.
డాన్స్.
రాకేష్ మాస్టర్ అంటే ఈయన చెప్పలే, తెలుసు అందరికైనా.
వరల్డ్ వైడ్
కాబట్టి ఏంటంటే వరల్డ్ వైడే కదా, ప్రపంచ వ్యాప్తంగా రాకేష్ మాస్టర్ గారు ఫేమస్ కాబట్టి ఆయన అభిమానులు, ఈ సినిమా చేసిన డైరెక్టర్ గారి అభిమానులు, ఈ సినిమాలో ఇద్దరు హీరోలు అంట, మెయిన్ హీరో ఆయన, ఇదో ఈ హీరో గారు ఆయన,
డైరెక్ట్ రావడం.
హీరోయిన్స్
హీరోయిన్లు కూడా ఇద్దరంట, ఆ ముగ్గురంట.
ముగ్గురు.
ఆ చూసా ఆ ఐటమ్ సాంగ్ గారు ఇంకో అబ్బా.
ఒక ఐటమ్ సాంగ్,
కాబట్టి ఇంకా ఈ సినిమా అబ్బా ఏ
టమటమట కొరుకు తినవయ్యో,
కొరుకు తినవయ్య.
కొడుకు తినవే సాంగ్ అంటే అబ్బా అబ్బా, ఇది ఇది ఇంతవరకు నాకు ఎంతో మందిని కొరకాలనే కోరిక, నేను ఇంతవరకు ఎవరిని కొరకలా.
మామూలు ఉండదు అది. ఇప్పుడు ఈ సినిమా చూసి కొరకాలి.
ఈ సినిమా చూస్తా కొరికినట్టు ఫీల్ అవుతా ఇంకా.
ఆ.